ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం దిత్యే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం ఇరవై నాలుగు అధ్యాయం తొమ్మిది. నిన్న సత్యవ్రత వృత్తాంతం అని మొదలెట్టాం. అది అతను ఏమీ రాదు, నిరక్షర కుక్షి అని. అతను మట్టికి ఒకరోజు ఒక అక్షరం నేర్చుకున్నాడు. బాణం దెబ్బతిన్న పంది భీకరంగా ఐం అని అరుస్తుంటే విని ఆ ధ్వని సంపుటిని అభ్యసించాడు. ఇక నిరంతరం అదే ఉచ్చారణ లక్షల కోట్లుగా ఉచ్చారణ సాగింది. ఇది బం బిందురహితమైన బీజాక్షరం. దయామయి జగన్మాత సంతోషించింది, అతన్ని కవిరాజుని చేసిందని చెప్పాము నిన్న. ఇప్పుడు తొమ్మిదో అధ్యాయం, అధ్యాయం తొమ్మిది, భాగం ఇరవై నాలుగు, తొమ్మిదో అధ్యాయం. సత్యవ్రతుడి ప్రస్తావనతో జనమేజయుడిలో ఉత్కంఠ రేకెత్తింది. ఈ సత్యవ్రతుడు ఎవరు? ఏ దేశం వాడు? తల్లిదండ్రులు ఎవరు? ఆ శబ్దం ఎలా విన్నాడు? ఎలా ఉచ్చరించాడు? ఎటువంటి సిద్ధి కలిగింది? అమ్మవారు ఎలా సంతోషించింది? ఈ మనోహరమైన కథను దయచేసి సవిస్తరంగా చెప్పమని వ్యాసుని అభ్యర్థించాడు. శౌనకాది మహామునులారా, ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నట్టే అప్పుడు జనమేజయుడు వ్యాస మహర్షిని అడిగాడు. మా గురువుగారు సవిస్తరంగా ఆ రస వర్గాథను అతడికి వివరించారు. మృదువుగా జనమేజయ అని ప్రారంభించారు. ఒకప్పుడు నేను శుచిగా తీర్థయాత్రలు చేస్తూ పరమ పావనమైన నైమిషారణ్యం చేరుకున్నాను. ఒక అక్కడున్న మహామునీశ్వరులను దర్శించాను. వారంతా జీవన్ముక్తులు, తపోవ్రత నియమాలతో దీక్షగా జీవితాలు గడుపుతున్నవారు. నా రాక వారికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. కుశల ప్రశ్నాధికం అయ్యాక పారమార్థిక గోష్ఠి జరుగుతుంది. మహర్షి జమ జమదగ్ని యథాలాపంగా ఒక సందేహం వెలిబుచ్చారు. పెద్దలు మీరుగా ఉన్నారుగా, తీరుస్తారని అంటూ ప్రారంభించాడు. మహర్షులారా, త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, అశ్విని దేవతలు, సూర్యచంద్రులు, మానవ గజాననులు, ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు కదా. వీరిలో అత్యంత ఆరాధనీయుడు ఎవరు? సుఖంగా సేవించి వాంఛితార్థాలను పొందాలంటే తేలికగా సంతోషించి అనుగ్రహించేవారు కావాలి కదా. అతడెవరా అనేది నా సందేహం. మీరంతా ఆలోచించి నాకు విషయం తేల్చి చెప్పండి అని కోరాడు. అప్పుడు లోమశుడు కల్పించుకుని సమాధానం చెప్పాడు. జమదగ్ని, నీ ప్రశ్నకు సమాధానం నేను చెబుతాను. అదేమంత గడ్డు సమస్య కాదు. శుభాలు పొందాలని కోరుకునే వారందరికీ అత్యంత ఆరాధనీయురాలు ఆది పరాశక్తి మాత్రమే. ఆద్య పరాప్రకృతి స అంతటా వ్యాపించేది, సర్వద అన్నీ ఇచ్చేది, శివ శుభస్వరూపిణి. సర్వగా సర్వదా శివ శివ అంటే అంతటా, సర్వగా అంటే అంతటా వ్యాపించేదని, సర్వదా అంటే అన్ని ఇచ్చేదని, శివ అంటే శుభ స్వరూపిణి అని. త్రిమూర్తులకే కాదు సకల దేవతలకు కన్నతల్లి ఆది పరాశక్తియే. సంసార వృక్షానికి సంసారం ఇజుకుంటూ విశ్వం, అది ప్రకృతియే మూలం. ఆవిడ నువ్వన్నట్లు సుఖ సేవ్య అసు సంతోష, తలుచుకున్నా ఉచ్చరించినా చాలు వాంఛితార్థాలను వెంటనే అనుగ్రహిస్తుంది. దయార్థ చిత్తంతో ఎప్పుడూ వరదానానికి సిద్ధమా అన్నట్లు ఉంటుంది. ఇది నేను అనటం కాదు, దీనికి సాక్ష్యం ఉంది. ప్రత్యక్షంగా జరిగిన సంఘటన ఇతిహాసం ఉంది. నామాక్షరాన్ని పరాకుగా ఉచ్చరింత ఉచ్చరించినంత మాత్రానే వాంఛితార్థ సిద్ధిని పొందిన ఒక ద్విజుడి వృత్తాంతం నాకు తెలిసింది, నేను ఎరిగింది, ప్రత్యక్షంగా జరిగింది చెబుతున్నాను వినండి. కోసల దేశంలో కోసల దేశంలో దేవదత్తుడని ఒక విప్రుడున్నాడు. బహుశ్రుతుడు, వేద వేంత వేద వేదాంతవేత్త. అయితే అతడికి సంతానం లేదు. అందుకోసమని విధిపూర్వకంగా ఒక ఇష్టిని అంటే పుత్రకామేష్టి యాగం చేశాడు. తమసా నది తీరంలో మండపం నిర్మించి యాజ్ఞికులకు ఆహ్వానించి అగ్నిని స్థాపించి పుత్రకామేష్టిని యథావిధిగా శ్రద్ధాభక్తులతో నిర్వహించాడు. మహోత్రుడు బ్రహ్మగా, యాజ్ఞవల్కుడు అథర్వుడుగా, బృహస్పతి అనే మహర్షి హోతగా, పైలుడు ప్రస్తోతగా, గోభిలుడు ఉద్గాతగా, తక్కిన మహామునులంతా సభ్యులుగా ఆ యజ్ఞం సాగింది. అందరికీ భూరి దక్షిణలు అందాయి. ఉద్గాతగా ఉన్న గోభిలుడు సామవేదంలో దిట్ట. గోభిలుడు సామవేదంలో దిట్ట. యజ్ఞ పరిసమాప్తిలో సప్త స్వర సమన్వితంగా రథంతరాన్ని అంటే సామవేద మంత్ర గానం చేశాడు. సామవే సామవేదం అంటే అంతా సంగీతం గురించి ఉంటది. ఆ సందర్భాన మాట మాటకి శ్వాస ఎగబీల్చటంలో ఒకచోట పొరపాటున సర్వభంగం అయింది. యజమానుడైన దేవదత్తుడికి కోపం వచ్చింది. కామ్యకర్మగా పుత్రార్థినై యజ్ఞం చేస్తుంటే ముని ముఖ్యుడవయుండి సర్వభంగం చేశావు మూర్ఖుడా అని నిందించాడు. గోభిలుడికి కోపం వచ్చింది. మాటలు రాని మూర్ఖుడే పుడతాడు హో అని అని శపించాడంట.
శ్వాసను నియంత్రించడం, దీర్ఘంగా గుక్కపెట్టడం అన్ని వేళలా అంత తేలికైన పని కాదు. ఈ మాత్రం గ్రహించలేకపోయావు, తెలిసి నిగ్రహించుకోలేకపోయావు. సర్వభంగం అయింది అంటే అది నేను కావాలని చేసిన పొరపాటా కాదు, అనవసరంగా నిందించి ఆగ్రహం తెప్పించావు అంటూ గోభిలుడు మదనపడ్డాడు. శాపం విన్న దేవదత్తుడు గడగడలాడాడు. యజ్ఞమంతా నిష్ నిష్ఫలమైపోయిందని గోడుగోడున విలపించాడు. గోభిలుడు కాళ్ళ మీద పడ్డాడు. విప్రేంద్ర విప్రేంద్ర, ఇది అన్యాయం. నేను ఏ పాపం చేశానని ఇంత శాపం ఇచ్చావు? నీ వంటి పెద్దలకు మహర్షులకు ఇంతటి క్రోధం తగునా? కోపం పట్టలేక యజ్ఞం నిష్ఫలమవుతుందేమోనన్న భయంతో మాట తూలాని అనుకో. ఆ చిన్న పొరపాటుకి క్షమించడం భావ్యమేనా? కొడుకులు లేరే అని అసలే కుమిలిపోతున్న నాకు మరింత దుఃఖాన్ని తెచ్చిపెట్టావు. మూర్ఖ పుత్రుడి కంటే అపుత్రత్వం నయం, అంటే పుత్రుడు లేకపోవటం నయం అంటారు వేదవిధులు. అదీకాక బ్రాహ్మణుడు మూర్ఖుడైతే అందరికీ నింద్యుడే. వాడి బతుకు పశువు కన్నా హీనం. ద్విజోత్తమ, మూర్ఖపుత్రుడితో ఏం చేసుకోను? పూజార్హుడు కాడు, దానార్హుడు కాడు, నిత్య నైమిత్య కర్మలు వేటికి పనికిరాడు, వేదాధ్యయనానికి అసలే పనికిరాడు. మాట కూడా ఉండదన్నావుగా. వేదాధ్యయనానికి అర్హుడు కాని విప్రుడు దేశంలో ఉండటం రాజుకు క్షేమం కాదు, దేవకార్యాలకు పనికిరాడు, పితృకార్యాలకి పనికిరాడు. ఏ కూలిపనో చేసుకోవాలి. ఆ పండితుడికి ఆకలి తీర్చడానికి మించి ఏ దానమూ చేయకూడదని, చేస్తే దాత నరకానికి పోతారని కొందరనగా విన్నాను. అటువంటి కొడుకు పుట్టి ఏమి లాభం? అపండితుల్ని పూజించే దేశం దేశమేనా, రాజు రాజేనా? అలాంటి దేశంలో నిజమైన పండితుడు నివసించకూడదు, నివసి నివసించకూడదు, నివసించడు. గోబిలా, మూర్ఖ పుత్ర వ్రతత్వం మరణం కంటే ఘోరం. రవంత దయ చూపించు మహానుభావ. శాపాన్ని మళ్లించి నన్ను ఉద్ధరించే శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి. ఇదిగో కాళ్ళు పట్టుకుంటున్నాను, మన్నించు, దయచూడు. దేవదత్తుడు కన్నీరు పెట్టుకుంటూ దీనంగా ప్రార్థించేసరికి గోభిలుడు పూర్తిగా కరిగిపోయాడు. మహాత్ములు అంతే కదా, క్షణ కోపనులు కోపసులు, పాపాత్ములైతే దీర్ఘకోపసులు. స్వభావతః నీళ్లు చల్లగా ఉంటాయి, వేడి తగిలితే చాలు ఇట్టే వేడెక్కుతాయి. నిప్పుని తొలగిస్తే వెంటనే మళ్లీ చల్లబడిపోతాయి, సహజగుణం పొందుతాయి. దేవదత్త, నీ కొడుకు మూర్ఖుడుగా జన్మించినా అటుపైన విద్వాంసుడవుతాడు. భయపడకు, దుఃఖించకు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు. గోభిలుడు అనుగ్రహించాడు. ఇష్టి పరిసమాప్తమైంది. బ్రాహ్మణులందరూ వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోయారు. కొంతకాలానికి దేవదత్తుడి భార్య రోహిణీదేవి గర్భవతి అయింది. గర్భాధాన పుంసవన సీమాంతాదులన్నింటికీ శాస్త్రీయంగా జరిపించాడు. ఇష్టి సఫలమైందని సంతోషించి బ్రాహ్మణులకు భూరిదానాలు ఇచ్చాడు. ఒక మంచి రోజున శుభముహూర్తంలో రోహిణీ నక్షత్రయుక్త శుభలగ్నంలో రోహిణీదేవి ప్రసవించింది. కుమారుడు జన్మించాడు. జాత కర్మలు నిర్వహించి కొడుకుకి ఓతధ్యుడు అని నామకరణం చేశాడు దేవదత్తుడు.
ఎనిమిదవ ఏట ఉపనయనం జరిపించాడు. వేదం నేర్పుదామని ఆరంభించాడు. ఉతథ్యుడు అమాయకంగా తింగరముఖంతో కూర్చున్నాడే తప్ప అక్షరం కూడా పలకలేదు. దేవదత్తుడు చాలా రకాలుగా ప్రయత్నించాడు. కొడుకు నోట పలుకులేదు. తండ్రి బహుదా దుఃఖించాడు. పట్టు వదలకుండా వేదం వినిపిస్తూనే ఉన్నాడు, నేర్పుతూనే ఉన్నాడు. అబ్బాయికి పన్నెండవ ఏడు వచ్చింది. సంధ్యావందనమైనా రాలేదు. ఉతథ్యుడు మూర్ఖుడు అనే వార్త లోకమంతటా వ్యాపించింది. అక్కడ అతడు ఎక్కడికి వెడితే అక్కడ పరిహసించింది. కనిపించినప్పుడల్లా ఆట పట్టించింది. దేవదత్తుడి కొడుకు మూర్ఖుడంటూ విరగబడి నవ్వింది. రోహిణి దేవదత్తులు ఉక్రోషం పట్టలేకపోయారు. కొడుకును తిట్టారు, కొట్టారు. కుంటో గుడ్డో అయినా బాగుండును, మూర్ఖుడివి దాపురించావు మా ప్రాణానికని అనుక్షణం విసుక్కున్నారు, చేదరించారు. బంధుమిత్రులు పరిహించ పరిహసించడమైతే ఎలాగో ఓర్చుకున్నాడు గాని ఉతథ్యుడు తల్లిదండ్రులు కూడా ఆదరించకపోయేసరికి తట్టుకోలేకపోయాడు. ఒంటరివాణ్ణి అనిపించింది. అతడికే తెలియని ఒక వైరాగ్యభావం అలుముకుంది. ఇల్లు వదిలి అడవులకు వెళ్ళిపోయాడు. గంగా తీరంలో ఒక అందమైన కాననం కనిపించింది. అక్కడ ఒక చిన్న పర్ణశాల నిర్మించుకున్నాడు. వన్యవృత్తిని సంకల్పించి స్వీకరించాడు. తమంత తాముగా లభించిన పండు కాయ తింటూ జీవయాత్ర సాగిస్తున్నాడు. మాట లేకపోవడంతో సత్యవ్రత దీక్ష స్వీకరించినట్టయింది. సడలిని బ్రహ్మచర్యం ఉండనే ఉంది. ఇప్పుడు అధ్యాయం పది. శౌనకాది మహామునులారా, వ్యాసుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. లోమశుడు అనంతర కథ కొనసాగించాడు. ఉతథ్యుడికి ఒక మంత్రం లేదు, ఒక జపం లేదు, గాయత్రి లేదు, సంధ్యావందనం లేదు, పద్మాసనం లేదు, ప్రాణాయామం లేదు, సమిధులు లేవు. ఇక్కడ చూసారా, పద్మాసనం ప్రాణాయామం గురించి ఇక్కడ కూడా చెప్పారు. ప్రాణా ప్రాణాయామం నేర్చుకున్నాకే తర్వాత సమాధి స్థితిలోకి వెళ్తాం. సమిధులు లేవు, హోమాలు లేవు, ఏమీ లేవు. ఉదయాన్నే లేస్తున్నాడు, దంతధావనం చేస్తున్నాడు. అమంత్రకంగా కాకి మునిగినట్టు గంగలో మునుగుతున్నా ఆకలి వేసినప్పుడు అప్రయత్నంగా అమిరింది తింటున్నాడు. పర్ణశాలలో కూర్చున్నాడు. ఉలకడు పలకడు, పేరడిగితే చెప్పడు, చెప్పలేడు. చూసిన వారు ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్నారు. సత్య తపనుడు అని పేరు పెట్టేశారు వాళ్ళు. పేరు పెట్టారు. ఎవరికీ ఏ ఇబ్బంది కలిగించడం లేదు. నిర్భయంగా సంచరిస్తున్నాడు, సుఖంగా నిద్రపోతున్నాడు. ఎప్పుడూ ఒకటే విచారం, నాకు చావు ఎప్పుడో కదా, మూర్ఖుడుగా జీవించడం కన్నా మరణమే మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడిగా పుట్టించాడు. ఇందులో మరింకా ఎవరి దోషము లేదు. ఉత్తమ జన్మమే ఇచ్చాడు కానీ నిష్ఫలం చేశాడు. గొడ్డుటావులుగా లాగా, గొడ్రాలులాగా, కాయని చెట్టులాగా నా బతుకు నిష్ప్రయోజనం అయిపోయింది. అయినా దేవుణ్ణి అనుకుని ఏం ప్రయోజనం? నా కర్మ ఇలా ఉంది. పూర్వజన్మలో ఎవరికో ఎవరికి ఒక పుస్తకం ఇచ్చి ఉండను, ఒక పాఠం చెప్పి ఉండను. అందుకనే ఈ జన్మలో ద్విజుడిగా పుట్టి మూర్ఖుని అయ్యాను. తీర్థాలు దర్శించి ఉండను, తపస్సులు చేసి ఉండను, సాధువుల్ని సేవించి ఉండను. అందుకే నాకు ఈ శటజన్మ తెలివి తక్కువ వాడుగా పుట్టాను. నా తోటి మునిపుత్రులందరూ వేదశాస్త్ర పారంగతులయ్యారు. నేను ఇలాగే ఉండిపోయాను. ఎంత పాపం చేసుకున్నానో. పోనీ తపస్సు చేసుకుందామంటే ఒక మంత్రం రాదు, ఒక తంత్రం రాదు. ఎంత వ్యర్థం నా బతుకు. ఒక ముక్క అబ్బి ఉంటే ఏదైనా సాధించగలిగి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఏది దారి, ఏమి చెయ్యాలి? ఆ అంతా నా భ్రమ కాని చదువు ఉంటే మాత్రం అన్నీ సమకూరుతాయా? దైవం అనుకూలించకపోతే పౌరుషం పనిచేస్తుందా? శ్రమ ఫలిస్తుందా? అనుకూలిస్తే పురుషాహంకారంతో పని ఉందా? దైవ బలమే బలం. అది ఉంటే అన్నీ ఉన్నట్లే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంద్రాది దేవతలు అందరూ దైవ స్వరూపమైన కాలానికి వశవర్తులే. కాలాన్ని ఎవడూ తప్పించుకోలేడు. అది బలీయం, అది దురతక్రమం. పగలు రేయి మెలకుగా ఉన్నంతసేపు ఇలాగే రకరకాలుగా వితర్కించుకుంటూ విరక్తుడై శాంతుడై కాలం గడుపుతున్నాడు ఉతథ్యుడు. పావన గంగా తీరాన పర్ణశాలలో ఒంటరిగా పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘంగా గడిచిపోయాయి. ఒక రోజున ఒక నిషాదుడు క్రూర మృగాలను వేటాడుతూ పర్ణశాల వైపు వచ్చాడు. అతడి ఆకారం క్రూరంగా ఉంది. జంతువులను చంపడంలో మంచి నేర్పరిలాగా ఉన్నాడు. ఎక్కుపెట్టిన ధనుర్బాణాలతో వచ్చాడు. అతడి అడవి పందిని తురుముకుంటూ వచ్చాడు తరుముకుంటూ వచ్చాడు. ఒక్క ఉదుటిన బాణం విడిచాడు. అది వెళ్లి పందికి గాఢంగా గుచ్చుకుంది. దాని ప్రాణాలు విలవిలలాడాయి. భయపడిపోయింది. తప్పించుకుని పారిపోయే ప్రయత్నంలో అటు ఇటు పరుగులు తీసింది. నెత్తురు ఓడుకుంటూ పర్ణశాల ప్రాంగణంలోకి చొరబడింది. ఉతథ్యుడు చూశాడు ప్రాణాలు కడబెట్టిన దాని దయనీయ స్థితి. రక్షణ కోసం దాని ఆరాటం గమనించాడు. కరిగిపోయాడు. మనసు దయార్థమయ్యింది. కళ్ళలో నీళ్లు నిండాయి. రోమకోపాలు తనువంతా పొటమరించాయి. సర్వాంగాల్లోనూ ఒక జ్వర తీవ్రత వ్యాపించింది. ఒక ఆవేశంలాగా, ఒక ఉన్మాదంలాగా, ఒక పూనకంలాగా గుండెల్లో దయారసం ఏకోన్ముఖంగా పొంగులు పొంగులు వారింది. సారస్వత బీజాక్షరం ఒకటి ఐ అప్రయత్నంగా నోటి నుండి వెలువడింది. ఉతథ్యుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ అనని వినని ధ్వని సంపుటి మాటలే రాని తన నోటి నుంచే వెలువడటంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. ఆ పందిని చూసి అట్లా బా అతను బాధపడిపోయి అట్లా చేసేటికి తెలియకుండానే అయ్యని వచ్చిందంట. అది ఆనందమో అది దుఃఖమో తెలియలేదు. ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. దైవఘటన అనుకున్నాడు. అదే అదే మళ్ళీ ఉచ్చరించాడు, జపించాడు. అప్పటి వరకు మాటలు రానంది వచ్చింది మాట అట్లా. అది సారస్వత బీజాక్షరమని అతనికి తెలియదు. ఒక శోక తన్మయావస్థలో మునిగిపోయాడు.
ప్రాంగణంలో చొరబడిన పందికి బయటికి పోయే దారి కనపడలేదు. దట్టంగా ఉన్న ఒక పొదలో దూరి దాక్కుంది. ప్రాణభయం. చప్పుడు చేయకుండా ఊపిరి బిగబట్టి పడుకుంది. మరుక్షణంలో నిషాదుడు ప్రత్యక్షమయ్యాడు. నల్లటి దేహం, ఎర్రటి కళ్ళు, యమకింకరుడిలా ఉన్నాడు. పందిని వెతుక్కుంటూ వచ్చాడు. మునికి ఉతథ్యుడికి నమస్కరించాడు. పంది ఎటుపోయిందో చెప్పమన్నాడు. నా కుటుంబం ఆకలి తీర్చాలి, పోషించాలి. బ్రహ్మదేవుడు నాకు ఆ వృత్తిని జీవనోపాధిగా విధించాడు. నిజం చెబుతున్నాను. నువ్వు కూడా నిజం చెప్పు. నా పంది ఎటుపోయింది? ఇటే వచ్చింది. నువ్వు చూసే ఉంటావు. దానికి నా బాణం దిగబడింది. ఉతథ్యుడు వితర్కంలో పడ్డాడు. వీడు ఆకలి మీద ఉన్నాడు, అడుగుతున్నాడు. పొదవైపు చూపించానంటే పందిని చంపేస్తాడు. చూపించకపోయినా తెలియదన్నా అసత్యమవుతుంది. ధర్మ సంకటంలో పడ్డా పడ్డానే ఎలాగా అనుకున్నాడు. ఆలోచించాడు. పెద్దల మాటలు ఎప్పుడో విన్నవి జ్ఞాపకం వచ్చాయి. హింసకు దారితీసేటట్టయితే అది సత్యమైనా సత్యం కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా అది అసత్యం కాదు, సత్యమే అవుతుంది. నరులకు ఏది హితమో అదే సత్యం తప్ప మరొకటి మరొకటి కానే కాదు. కాబట్టి ఇద్దరికీ హితం అయ్యేట్టు, ఆవృతం కానట్టు ఏమి చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఉతన్ముడు మదనపడుతున్నాడు. నిజమంత్ర బీజాక్షరాన్ని అప్రయత్నంగా ఉచ్చరించడంతో ఆది పరాశక్తి ఆనందించింది. ఉతథ్యుడి పట్ల అనుగ్రహం చూపించింది. అతడికి అఖిల విద్యలు స్ఫురించేటట్టు చేసింది. వాక్ష వాక్ శక్తిని అనుగ్రహించింది. ఉతథ్యుడు వాల్మీకిలా కవి అయ్యాడు. అతని నోటి నుంచి శ్లోకం వెలువడింది. యా పశ్యతి నసా బ్రూతే, యా బ్రూతే సా నా పశ్యతి, అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునఃపునః. అయ్యో వ్యాధుడా, ఎందుకయ్యా ఇన్నిసార్లు అడుగుతావు? చూసేది కన్ను చెప్పదు, చెప్పేది నోరు చూడదు. నేనేం చేయను చెప్పు. వెళ్ళు, వెళ్ళి ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో. ఇంత అరణ్యం ఉంది అన్నాడు. ఏమని చెప్పాడు విన్నారా? చూసేది కన్ను చెప్పదు, చెప్పేది నోరు చూడదు. నేనేం చేయను చెప్పు, వెళ్ళు అని అట్లా చెప్పాడు. ఇంత అరణ్యం ఉంది అన్నాడు. ఉతథ్యుడు చెప్పిన ఈ సమాధానానికి వ్యాధుడు మారు మారు మాట్లాడకుండా నిరాశతో నిష్క్రమించాడు. ఆటాని ఆనాటి నుంచి ఉతథ్యుడు ప్రాచేతనుడిలాగే వాల్మీకి మహాకవి అయ్యాడు. సత్యవ్రతుడు అనే పేరుతో జగత్ ప్రసిద్ధిని పొందాడు. సారస్వత బీజాక్షరాన్ని నియమపూర్వకంగా జపిస్తూ పండితుడే పండితుడై పేరు పొంది భూమండలమంతటా సన్మానాలు అందుకున్నాడు. తండ్రి స్వయంగా వచ్చి కొడుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు. ప్రతి పర్వదినాన మేమంతా ఇతడి కథను తలుచుకుంటూ ఉంటాం. అతడి గొప్పదనాన్ని చెప్పుకుంటూ ఉంటాం. జనమేజయ, ఇది ఆనాడు నైమిషంలో లోమశుడు చెప్పగా నేను విన్న ఉతథ్యుడి కథ. కాబట్టి ఆది పరాశక్తి ఏకైకారాధనీయ సుఖసేవ్య అసుతంతో అసు సంతోష నామాక్షరాన్ని అన అనిదిష్టంగా అనిదిష్టంగా ఉచ్చరించినా చాలు వరాలు కురిపిస్తుందంటే ఇక నియమపూర్వకంగా జపించిన వారికి, దేవీ యజ్ఞం చేసిన వారికి సకల వాంఛలు సిద్ధిస్తాయనటంలో ఆశ్చర్యమేముంది, ఆవృతమేముంది? అసలు అందుకే కదా అమ్మవారికి కోరికలనిచ్చేదని ప్రసిద్ధి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈవేళ లోకంలో వివిధ భోగాలు అనుభవిస్తున్న సుఖపడుతున్న వారంతా దేవిని అర్చించిన వారే. కష్టాల పాలై దుఃఖాలు అనుభవిస్తున్న వారంతా అర్చించిన వారే. అందుచేత జనమేజయ, భక్తితో దేవీ యజ్ఞం ఆచరించు. ఇరవై నాలుగో భాగం సంపూర్ణం. పదో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.